అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం ముప్పై ఏడవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని నాలుగవ భాగం ధ్యానము యోగములో రెండవ అంశం మంత్రము జపము. శిష్యునికి దీక్షనిచ్చేటప్పుడు గురువు మంత్రోపదేశం కూడా చేస్తాడు. ధ్యానం వల్ల కానీ ఆత్మసాక్షాత్కారం వల్ల కానీ గురువుకి ఆధ్యాత్మిక శక్తి సమకూడితే ఆ శక్తిలో కొంతైనా మంత్రం ద్వారా ప్రసరింపబడుతుంది. ఆ మంత్రాన్ని శిష్యుడు పదే పదే స్మరిస్తుంటే గురువు యొక్క శక్తి ఆమంత్రింపబడి ఆత్మసాక్షాత్కార గమ్యాన్ని చేరుకోవటానికి శిష్యునికి తోడ్పడుతుంది. శ్రీ రమణులు ఈ పద్ధతిని ఆమోదించినా ఆయన మంత్రోపదేశం కానీ దీక్షను ఇవ్వటం కానీ చేయలేదు. అయితే ఆయన నామజపం యొక్క ప్రాశస్తాన్ని కొనియాడేవారు. శరణాగతి నొందగోరే వారికి అది ఎంతో ఉపయోగపడుతుంది అనేవారు. భగవంతునికి కానీ ఆత్మకి కానీ పరిపూర్ణంగా అంకితం అవ్వాలంటే ఈ ప్రపంచ వ్యవహారాలన్నీ చూసుకునే వేరే శక్తి ఏదో ఉందని, వ్యక్తి అంటూ ఎవరూ వేరే లేరని ఎల్లవేళలా గుర్తుంచుకోవాలని ఏడవ అధ్యాయంలో చూశాం. ఈ విధమైన మానసిక స్థితిని దృఢపరుచుకోవటానికి నామజపం ఉత్తమమైన పద్ధతి అని శ్రీ రమణులు చెప్పేవారు. దీనివల్ల వ్యక్తి గురించి ప్రపంచం గురించి ఉండే ఎరుకకి బదులు ఆ మహనీయ శక్తి గురించిన ఎరుకే నిలుస్తుంది. ప్రారంభ దశలలో భగవంతుని నామజపం ఏకాగ్రతకి ధ్యానానికి పనికి వస్తుంది అంతే. కానీ ఆ అభ్యాసాన్ని కొనసాగిస్తూ ఉంటే ఆ జపమే అప్రయత్నంగా స్వచ్ఛందంగా నిరంతరంగా సాగిపోతుంది. భగవంతుని నామాన్ని వినియోగించుకోవటానికి ఆయనని మనసారా ఆహ్వానించాలి, నిస్సంకోచంగా అంకితమవ్వాలి. ఆ అర్పణ జరిగిన తర్వాతనే భగవన్నామం మనిషిలో విడవకుండా ఉంటుంది. శ్రీ రమణులు జపంలో ఉన్నత స్థాయి గురించి చెప్పినప్పుడు వారి భావాలకు ఏవో నిగూఢమైన అర్థం ఉన్నట్లు అనిపించేది. భగవంతుని నామము ఆత్మ ఒక్కటే అనేవారు. అంతేకాక ఆత్మసాక్షాత్కారమైన పిదప భగవన్నామ స్మరణ హృదయంలో అప్రయత్నంగా సాగిపోతూ ఉంటుంది అనేవారు. జపము ఆత్మ పట్ల అవధానము మిళితమైనప్పుడే ఈ అంతిమ దశ సంభవిస్తుంది. ఈ పరివర్తన యొక్క ఆవశ్యకతను చెప్తూ శ్రీ రమణులు పద్నాలుగవ శతాబ్దపు మహారాష్ట్ర యోగి నామ్దేవ్ అనే భక్తుని మాటలు చెప్తూ ఉండేవారు. నామ్దేవ్ రచించిన దివ్య నామతత్వంలోని ఈ మాటలు ఈ విధంగా ఉన్నాయి. విశ్వవ్యాప్తమైన నామం యొక్క స్వరూపాన్ని గ్రహించాలంటే ముందుగా ఆత్మజ్ఞానం కలిగి ఉండాలి. తన సంగతే తెలియనప్పుడు విశ్వవ్యాప్తమైన నామాన్ని గ్రహించటం అసంభవం. దివ్య నామతత్వం అనే ఈ గ్రంథాన్ని శ్రీ రమణులు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో చూశారు. అప్పటి నుండి దానిని తమ ప్రక్కనే చివరి వరకు ఉంచుకున్నారు. జపం యొక్క ప్రాశస్త్యం గురించి ఎవరైనా అడిగినప్పుడల్లా వారు ఆ పుస్తకం నుంచి ఉదహరించేవారు సాభిప్రాయంగా.
ఇక మంత్రము జపము గురించి పృచ్ఛకులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ సమాధానాలు విందాం. స్వామి, ఉచ్ఛ్వాసంలో భగవంతుని నామాన్ని, నిశ్వాసంలో సాయిబాబా నామాన్ని జపించటం నా అభ్యాసం. దీనితో పాటే నాకెప్పుడూ బాబా రూపం కూడా కనబడుతూ ఉంటుంది. నేను దీనినే కొనసాగించవచ్చా? ఏదైనా మార్పు చేసుకోవాలా? ఎంతసేపు నామరూపాలనే విడవకుండా ఉంటే వాటిని దాటి వెళ్ళలేనేమో అని నా లోపల నాకే అనిపిస్తుంది. అయినా వాటిని విడిచి ఏమి చేయాలో కూడా తోచటం లేదు. శ్రీ భగవాన్ ఈ విషయమై ఏమైనా వివరిస్తారా? నీ ప్రస్తుత అభ్యాసాన్ని కొనసాగించవచ్చు. జపం నిరంతరంగా కొనసాగుతూ ఉంటే ఇతర భావాలన్నీ పోయి మనిషి తన నిజస్థితిలో ఉంటాడు. అదే జపమన్నా ధ్యానమన్నా. జపం వల్ల కానీ ధ్యానం వల్ల కానీ ప్రయత్నపూర్వకంగా మనస్సు ఇతర విషయాల గురించి ఆలోచించకుండా ఉండేటట్టు చేసినప్పుడు మిగిలిందల్లా మన నిజస్వరూపమే. అదే జపమంటే. నీకొక పేరు రూపము ఉన్నాయని నువ్వు అనుకున్నంత కాలము జపంలో నామరూపాలని తప్పించుకోలేవు. నీకు పేరు రూపము లేవని నీవు గ్రహించినంతనే ఆ రెండు రాలిపోతాయి. వేరే ప్రయత్నమేమీ అక్కర్లేదు. జపము ధ్యానము ఆ స్థితికే తీసుకుని వెళ్తాయి. ఇప్పుడు జపాన్ని సాధనము అనుకుంటున్నావు, అదే సాధ్యమవుతుందప్పుడు. నామము భగవంతుడు వేరు కావు. యోగి నామ్దేవ్ రాసిన దివ్యనామతత్వంలో ఇది స్పష్టంగా ఈ విధంగా వివరించబడి ఉంది. ఒకటి, భూనభోంతరాలలో పరివ్యాప్తమైనదల్లా నామమే. పాతాళంలో ఏ అగాధాలనంటిందో, గగనంలో ఏ అంచుల తాకిందో ఎవరికెరుక? ఎన్ని కోట్ల జన్మలనెత్తినా సారమెరుగరు అజ్ఞానులు. నామమే అమరమంటాడు నామదేవ్. రూపాలు అనంతం, అంతా నామమయం. రెండు, నామమే రూపం. నామరూపాలకు లేదు అంతరం. అభివ్యక్తుడైన భగవంతుడే నామరూపధారి. అందుకే నామాన్ని వేదాలు ధృవపరిచాయి. నామాన్ని మించిన మంత్రం లేదు. కాదనేవారు అజ్ఞానులు. నామమే సాక్షాత్తు కేశవుడు అంటాడు నామ్దేవ్. భగవంతుని భక్తులకే ఇది విదితం. మూడు, నామం సర్వవ్యాప్తమన్న ఎరుక ఆత్మజ్ఞానం కలవారికే సంభవం.
తన నామమే తెలియని వానికి విశ్వవ్యాప్తమైన నామం తెలియటం అసంభవం. తనను తానెరింగినవాడు కాంచును నామమును ఎల్లెడలా. నామము నామధారికి భిన్నము అనుకొనుట భ్రమ. ఋషులను అడగమంటాడు నామదేవ్. నాలుగు, జ్ఞానము, ధ్యానము, తపస్సు ఏ అభ్యాసము నామస్వరూపాన్ని ఎరుకపరచదు. గురుపాదాక్రాంతుడవై ఆ నామమే నేను అను జ్ఞానాన్ని సంపాదించు. ఆ నేను యొక్క మూలాన్ని అన్వేషించు. ద్వంద్వాతీతము స్వయం సంస్థితము అయిన దానిలో దానిని విలీనం చేయి. ద్వైతానికి ద్వైతాతీతానికి అతీతమై పరివ్యాప్తి చెందే నామము ముల్లోకాలకి వచ్చింది. ద్వయీభావరహితమైన పరబ్రహ్మమే నామం. బైబిల్లో కూడా ఈ భావమే ఈ విధంగా ఉంది. ఆదిలో ఉన్నదల్లా శబ్దమే. శబ్దం భగవంతునిలో ఉంది. భగవంతుడే శబ్దం. అంటే ఆత్మవిచారం వల్ల భగవంతుని నామం తెలియవస్తుందన్నమాట. నీవే జపానికి రూపానివి. విచారణ వల్ల నీ నిజస్వరూపాన్ని తెలుసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. అంతకు పూర్వం ప్రయత్నంతో సాగే జపం అవిశ్రాంతంగా అప్రయత్నంగా హృదయంలో కొనసాగిపోతుంది.